జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ అమ్ముడుపోయిన కోటరీ ఉంది అని, అటువంటి కోటరీ ఉండడం ద్వారా వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా ఎత్తుకెళ్ళగలిగింది అని, ఇప్పుడు అటువంటి కోటరీ ద్వారా జ జగన్ నష్టపోబోతున్నారు అని జగన్ పేరును మెన్షన్ చేయకుండానే విజయసాయి రెడ్డి గారు చేసిన ట్వీట్ అందరికీ తెలుసు అది జగన్ గురించేనని. ఆ ట్వీట్ ఆ ట్వీట్ చూసి ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అసలు ఏం జరుగుతుంది, విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్పలేకపోతున్నారు, ఆయన అట ఏం సంకేతాలు పంపిస్తున్నారో తెలియడం లేదు. ఈ క్రమంలో తాజాగా ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేత ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఈ లిక్కర్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై మూడున మా ముందు విచారణకు హాజరు కావాలి అని చెప్పి ఆ నోటీసుల్లో వాళ్ళు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన విజయసాయి రెడ్డి గారిని విచారణకు రమ్మన్నది ఈడీ. అండ్ ఈ నెల ఇరవై మూడున మిథున్ రెడ్డి గారిని రమ్మంటూ ఉన్నారు. అంటే విజయసాయి రెడ్డి గారు వెళ్ళిన ఒక రోజు తర్వాత నో డౌట్ విజయసాయి రెడ్డి గారు చెప్పిన అంశాలు, తానిచ్చిన సమాచారం, తానిచ్చే తాను పంచుకునే విషయాలను ప్రధానంగా బేస్ చేసుకొని కూడా ఈడీ మిథున్ రెడ్డి గారిని విచారణ చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్లో సిట్ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసింది ఇదే కేసులో. రెండు నెలలు జైల్లో ఉన్నారు. కానీ ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చింది. ఏం మిథున్ రెడ్డికి ఆధారంగా వ్యతిరేకంగా ఒక ఆధారం కూడా కనిపించలేదు అనే బెయిల్ ఇచ్చారు. తర్వాత విచారణ సంస్థ హైకోర్టుకు వెళ్ళినా కూడా వాళ్ళకేమీ ఫలితం కనిపించలేదు. మరి ఇక్కడ ఏం ఆధారాలు కనిపించలేవని చెప్పి విచారణ సంస్థ ఏమీ సమర్పించలేకపోయిందనింది కోర్టు. మరి ఇదే అంశంలో ఇప్పుడు మిథున్ రెడ్డిని ఈడీ పిలుస్తూ ఉండడం చాలా ఇంట్రెస్టింగ్. మిథున్ రెడ్డి అంటే వైసీపీలో అత్యంత కీలక నేత, చాలా యాక్టివ్ నేత. ఇంకా వాళ్ళ తండ్రి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎంత కీలక నేతనో కూడా తెలుసు. సో మిథు మిథున్ రెడ్డి వరకు ఈడీ వచ్చి విచారణ చేయబోతుంది అంటే ఆ తర్వాత వాళ్ళు తీసుకోబోయే నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నది డెఫినెట్లీ ఏపీ రాజకీయాలు అత్యంత కీలకం కాబోతూ ఉంది. విజయసాయి రెడ్డి విచారణ, మిథున్ రెడ్డి విచారణ, ఆ రెండు రోజుల తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.